Yellandu గ్రాడ్యుయేట్ల సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మన కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, మాజీ చీఫ్ విప్ రేగా కాంతారావు గారు, ఐపీఎస్ అధికారి, ఎంతో స్ఫూర్తిదాయకులు, అక్షర జ్ఞానంతోని అజ్ఞానాన్ని తొలగించవచ్చు, విద్యతో మాత్రమే పేదరికాన్ని నిర్మూలించవచ్చు అని అనేక మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినటువంటి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు, కాబోయేటువంటి ఎంపీ వారు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి సభ్యులు సత్యవతి రాథోడ్ గారు, మన కొత్తగూడెం జిల్లా పరిషత్ చైర్మన్, మహబూబాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి బిందు గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా పరిషత్ సభ్యులకు, ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి గులాబీ సైన్యానికి, అదేవిధంగా మన ఇల్లందును నలుమూలల నుండి విచ్చేసినటువంటి గ్రాడ్యుయేట్ సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మిత్రులారా, మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాలు కూడా త్యాగానికి, తెగింపుకు, తిరుగుబాటుకు కేంద్రాలు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చైతన్యానికి ప్రతీకలు. నాటి రజాకారులకు వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమం కానీ, దాని తర్వాత జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కానీ ఈ మూడు జిల్లాలు కూడా ఎంతో ఎంతో ప్రత్యేకమైనటువంటి ఒక కీలకమైనటువంటి పాత్ర పోషించినాయి. కాకతీయుల కేంద్రం మన ఓరుగల్లు జిల్లా, కాకతీయుల ఏలుబడిలో ఉన్నటువంటి ప్రాంతాలు మన ఖమ్మం జిల్లా, అదేవిధంగా మన నల్గొండ జిల్లాలు. మరి ఇటువంటి ఈ జిల్లాలు ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగబోయేటువంటి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలో ఒక చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. మిత్రులారా, ఏ సందర్భంలో ఏ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వచ్చిందో మీ అందరికీ కూడా తెలుసు. రెండు పర్యాయాల పాటు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన తర్వాత సరే ఒక్కసారి వీళ్ళకి అవకాశం ఇద్దాం, ఇరవై పనులు కేసీఆర్ గారు చేసినా ఒక్క పని చేయకపోయినా వీళ్ళు అంతకంటే ఎక్కువ చేస్తామని చెప్తున్నారు కాబట్టి ఆశపడి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏరి కోరి ఎంచుకొని మరి మనం తెచ్చుకున్నాం.
ప్రజాస్వామ్యంలో మార్పు సహజం, దాన్ని ఎవరమైనా స్వాగతించాల్సిందే. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు కూడా ఈ మార్పును స్వాగతించిందో. మేము ప్రజల పక్షంగా ఉంటాం, ప్రతిపక్షంగా ఉంటాం, మేము తెలంగాణ పక్షంగా ఉంటామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దాంట్లో ఇబ్బంది ఏం లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల సంగతి ఏందో మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు ప్రకటన లేదు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇప్పటి వరకు దాని ఊసు లేదు. రెండు లక్షల పోస్టులకు సంబంధించినటువంటి జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తామన్నారు, దాని గురించి చర్చ లేదు. మెగా డిఎస్సి యాభై వేల పోస్టులతో కూడుకున్నటువంటి నోటిఫికేషన్ ఇస్తామన్నారు, దాని గురించి అసలు మాట లేదు, ముచ్చట లేదు. ఎటువంటి పరీక్ష రుసుము లేకుండా ఒక్క రూపాయి కూడా కలెక్ట్ చేయకుండా ప్రభుత్వ పరీక్షలను నిర్వహిస్తామన్నారు. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు టెట్టులో రెండు వందల రూపాయల ఫీజు ఉంటే ఈరోజు వెయ్యి రూపాయలు కలెక్ట్ చేస్తా ఉన్నారు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ను రద్దు చేస్తామన్నారు, కానీ ఇప్పటి వరకు రద్దు చేయలేదు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు డిఎల్ ఇస్తామన్నారు, పిఆర్సీ ఇస్తామన్నారు, కానీ దాని గురించి మాట్లాడడం లేదు. మరి దీని గురించి, వీటి గురించి ఎవరు ప్రశ్నించాలి? ఎవరు ప్రశ్నించాలి చెప్పండి? దీని గురించి ప్రశ్నించేటోడు ఎవడు? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ప్రశ్నించగలుగుతాడా? రేవంత్ రెడ్డి గారిని నిలదీయగలుగుతాడా? నిగ్గదీసి అడగగలుగుతాడా? కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారిని ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఈయన ప్రశ్నించి ఆ కాంగ్రెస్ పార్టీలో ఒక్కరోజైనా ఉండగలుగుతాడా? ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. నిజంగా ప్రశ్నించాలంటే, నిజంగా పోరాటం చేయాలంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నాతో మాత్రమే సాధ్యమైతే తప్ప వాళ్ళతో సాధ్యం కాదు. మిత్రులారా, ప్రజలు ఏరికోరి ఎంచుకొని మరీ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వంలో తీసుకొచ్చిండ్రు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఎన్నికల్లో ఓడిపోయినా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు, ఆ ప్రభుత్వం ఏం కూలిపోదు, ఐదేళ్లు ఆ ప్రభుత్వం కొనసాగుతుంది. కానీ ఒకవేళ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నన్ను మీరు ఆశీర్వదించి, మీరు ఆశీస్సులు తెలియజేసి నన్ను మండలి పంపిస్తే ప్రజాపక్షమై, విద్యార్థుల పక్షమై, విద్యావంతుల పక్షమై, గ్రాడ్యుయేట్ల పక్షమై, ఒక ప్రతిపక్షమై, ఒక ప్రజాపక్షమై, ఒక తెలంగాణ పక్షమై పోరాటం చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
మిత్రులారా, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావన్నా లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కావన్నా ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావన్నా లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వ్యక్తి కావన్నా ఒక్కసారి ఆలోచించాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. తెల్లారు లేస్తే నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు, నేను ప్రశ్నించే గొంతు అని ఆయన గొంతు చించుకుంటున్నాడు. ఇన్ని హామీల మీద, ఇన్ని సమస్యల మీద ఈ ఐదు నెలల్లో ఒక్క ప్రశ్న అయినా వేసిందా? ఒక్క ప్రశ్న అయినా వేసిందా? కానీ బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నటువంటి నేను ప్రజల పక్షమై ప్రజా సమస్యల మీద, నిరుద్యోగ సమస్యల మీద, విద్యావంతుల సమస్యల మీద, ఉద్యోగస్తుల సమస్యల మీద నిత్యం ప్రశ్నల వర్షం కురిపిస్తా ఉన్నాం. ఇది వాస్తవమా కాదో ఒక్కసారి ఆలోచించాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. మిత్రులారా, పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటది. ఇది ఎంతో ప్రత్యేకమైనటువంటిది, దీనికి ఎంతో ప్రాధాన్యం ఉంది, ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఎందుకంటే ఈ ఎన్నికల్లో ఓట్లు వేసేది కేవలం విద్యావంతులు మాత్రమే, మేధావులు మాత్రమే, మీ గ్రాడ్యుయేట్స్ మాత్రమే. వీళ్ళు ఎంతో విజ్ఞతతోని, విచక్షణతోని, వివేకంతోని, ఒక మంచి ఆలోచనతోని ఓట్లు వేసి ఒక తీర్పునిస్తా ఉంటారు. ఆ తీర్పు ప్రతిసారి కూడా సమాజానికి, మన తెలంగాణకు ఒక దిక్సూచిగా నిలుస్తా ఉన్నది. గత పరంపర చూడండి ఒక్కసారి, ఒక చుక్కా రామయ్య గారు కానీ, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ కానీ, లేదా ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, ఎల్ఎస్ రాజు గారు కానీ, రామచంద్రరావు గారు కానీ, కపిలవాయి దిలీప్ కుమార్ గారు కానీ, లేదా డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, వీళ్ళు ఏ పార్టీకి చెందినైనా చెందిన వాళ్ళైనా కావచ్చు, కానీ వీళ్ళంతా కూడా విజనరీస్, వీళ్ళంతా కూడా థింకర్స్, వీళ్ళంతా కూడా ఇంటలెక్చువల్స్. సమాజంలో ఒక సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఆ సమాజానికి దారి చూపగలిగే సత్తా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా ప్రజలకు ఒక ఆదర్శంగా నిలవగలిగేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా సమాజానికి ఒక ఉదాహరణగా మిగిలిపోయినటువంటి వాళ్ళు. గ్రాడ్యుయేట్స్ ప్రతి ఎన్నికల్లో కూడా ప్రతిసారి కూడా ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నారు తప్ప వేరే వాళ్ళని ఎన్నుకోవడం లేదు. ఎందుకంటే మండలి అంటే ఒక పెద్దల సభ, ఆ పెద్దల సభకు మేధావులను పంపుతాం తప్ప మోసగాళ్ళను పంపం పంపం పంపమని పదే పదే గ్రాడ్యుయేట్స్ తీర్పునిస్తా ఉన్నారు. పెద్దల సభ యొక్క పెద్దరికాన్ని కాపాడోడు కావాలి తప్ప పెద్దల సభ యొక్క గౌరవాన్ని తగ్గించటోడు మాకు వద్దు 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 అని అనేక సందర్భాల్లో తీర్పునిచ్చిండు. తప్పకుండా ఈసారి కూడా అదే తీర్పు వస్తది, ఆ మంచి తీర్పును మీరు ఇస్తారని చెప్పి నేను సంపూర్ణంగా నమ్ముతా ఉన్నాను.
మిత్రులారా, నేను ఒక రైతు కుటుంబానికి చెందినటువంటి వాడిని, ఒక వ్యవసాయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబానికి చెందినటువంటి వాడిని. మీలాగా ఎంతో కష్టపడి చదువుకొని నేను బిట్స్ పిలానీలో అడ్మిషన్ పొంది అక్కడ గోల్డ్ మెడల్ సాధించి ఒక విద్యార్థి నాయకుడిగా రెండు పర్యాయాల పాటు ఎన్నికై దాని తర్వాత అమెరికా వెళ్ళి అమెరికాలో ఫేస్బుక్లో సిటీ బ్యాంక్లో పనిచేసి ఏడేళ్ల తర్వాత నా పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మా ఓరుగల్లుకు పూర్వవైభవం తీసుకురావాలి, మా ప్రాంత ప్రజలకు సేవ అందించాలనేటువంటి ఉద్దేశంతో ఉద్యోగానికి రాజీనామా చేసి నేరుగా అమెరికా నుంచి వరంగల్కి వచ్చి నేను రాజకీయాల్లో చేరాను. భారతీయ జనతా పార్టీలో అనేక సంవత్సరాల పాటు నేను పనిచేసిన. నాడు భారతీయ జనతా పార్టీలో అయినా నేడు బీఆర్ఎస్ లో అయినా కూడా ఎప్పుడు కూడా నేను ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూనే ఉన్నా, ప్రజా సమస్యల మీద గలమెత్తి గొంతెత్తి పోరాటం చేస్తా ఉన్నా, ప్రభుత్వం యొక్క దృష్టిని ఆకర్షించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా, ప్రభుత్వాన్ని ఆలోచింపజేసే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నా. అదంతా కూడా మీకు తెలుసు. ఈ పదకొండేళ్లలో ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఒక తప్పటడుగు వేయకుండా ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలతో మమేకమైతూ ప్రజాపక్షమై ప్రతిపక్షమై తెలంగాణ పక్షమై కొట్లాడిన తప్ప వేరే ఏం పని చేయలేదు. అనేక సమస్య మీద కొట్లాడినా కాబట్టి అది ఉద్యోగస్తుల సమస్య కావచ్చు, కాంట్రాక్ట్ లేబర్ కావచ్చు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కావచ్చు, విద్యుత్ రంగ ఎంప్లాయీస్ కావచ్చు, మున్సిపల్ ఎంప్లాయీస్ కావచ్చు, పంచాయతీరాజ్ ఎంప్లాయీస్ కావచ్చు, నిరుద్యోగ యువత సమస్య కావచ్చు, విద్యార్థుల సమస్య కావచ్చు, యూనివర్సిటీల సమస్య కావచ్చు, వీటన్నిటి మీద నాకు సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది. ప్రజల పక్షంగా ఉండడనేటువంటి ఉద్దేశంతో మరి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి డెబ్బై ఏళ్ళ మన తెలంగాణ కలను సాకారం చేసినటువంటి కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి మీ మధ్యలోకి పంపడం జరిగింది. మిత్రులారా, చాలా సందర్భాల్లో యువత రాజకీయాలకు రావాలంటాం, విద్యావంతులు రాజకీయాలకు రావాలంటాం, మంచి వాళ్ళు రాజకీయాలకు రావాలంటాం. నేను విద్యావంతుణ్ణి, నేను ఒక యువకుణ్ణి, నేను మంచి చేసేటువంటి ప్రయత్నం చేసిన వాటి దయచేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా ఈ సందర్భంగా మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ప్రశ్నించడం గురించి చాలా మాట్లాడుతూ ఉన్నాను. నేను తప్పకుండా ప్రశ్నించిన, కానీ ప్రశ్న దగ్గర ఆగలే, సమస్యకు కొంత పరిష్కారం కూడా చూపేటువంటి ఒక ప్రయత్నం చేశాను నేను. నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగ సమస్య దేశమంతా ఉన్నది, ఒక తెలంగాణలో తెలంగాణలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, ఉత్తరప్రదేశ్లో ఉంది, రాజస్థాన్లో ఉంది, ఎక్కడ కూడా అదేం తక్కువేం లేదు.
దాని మీద ప్రశ్నించాం, మీరందరూ ప్రశ్నించండి, నేను కూడా ప్రశ్నించిన. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా ఇంకా ఉద్యోగాలు కావాలని మనం కొట్లాడిన దాంట్లో తప్పేం లేదు. కానీ దానితో నేను ఆగలే. నిరుద్యోగ యువతకు నా వంతుగా కొంత సహకారం అందించాలనే ఉద్దేశంతో వరంగల్లో మెగా జాబ్ ఫేర్ నిర్వహించి ఆరు వందల తొంభై రెండు మందికి ఒకే రోజు కార్పొరేట్ నుంచి జాబ్ ఆఫర్ లెటర్ ఇప్పించాను నేను. కేవలం అదే కాదు కేవలం అదే కాదు నిరుద్యోగ యువత కోచింగ్ సెంటర్లలో ఫీజులు కట్టలేక తల్లిదండ్రుల నుండి కూలీనాలు చేసినటువంటి డబ్బులు పంపలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే, అవి సరిపోక ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళకు ఎంతో కొంత సహకారం చేయాలని ఆన్లైన్ లెక్చర్స్తో కూడుకున్నటువంటి ఒక యాప్ను రూపొందించి నిరుద్యోగ యువతకు అందిస్తే ఈరోజు వరంగల్లో ఉన్నటువంటి వందల వేల మంది నిరుద్యోగ యువకులు దాన్ని వాడుతా ఉన్నారు ఇప్పటికి కూడా. నేను నిన్న మొన్న పేపర్లో చూస్తా ఉన్నా, చాలా మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు లైబ్రరీలో చుట్టూ తిరుగుతారు, తిరగాల్సిందే, తప్పులేదు దాంట్లో. కానీ ఓట్లు ఓట్లు వచ్చినప్పుడే వాళ్ళ గుర్తుకొస్తున్నాయి. మీరు వరంగల్లో కనుక్కోండి, గత మూడు నాలుగేళ్లుగా అనేక సందర్భాల్లో వరంగల్ సెంట్రల్ లైబ్రరీకి వెళ్ళినా, నేను వరంగల్ రీజనల్ లైబ్రరీకి వెళ్ళినా, అక్కడ నిరుద్యోగులతో మాట్లాడినా, చర్చించిన, అక్కడ వాళ్ళకు వసతులు లేకపోతే, చైర్లు లేకపోతే కొనిపించిన నేను, అక్కడ టాయిలెట్స్ సమస్య ఉంటే పరిష్కారం చేసిన, అక్కడ ఫ్యాన్ లేకపోతే కొనిచ్చిన, అక్కడ వసతులను డెవలప్ చేయించేటువంటి ఒక ప్రయత్నం చేసిన. నేను ప్రభుత్వంలో లేను, ఒక ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తగా నా వంతు సహకారం అందించిన అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా నేను ప్రశ్నించే గళాన్ని పరిష్కారం చూపేటువంటి ఒక ప్రయత్నం చేస్తా, ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి వ్యక్తిని. కాబట్టి వీటన్నిటినీ కూడా గమనంలోకి తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. మిత్రులారా, ఒకే ఒక్క అంశం చెప్పి నేను ముగిస్తాను. నేను ఒక రైతు బిడ్డను. రైతు బిడ్డను అయినందుకు ఎంతో గర్వపడుతున్నా. ఎందుకంటే రైతు ఆత్మగౌరవంతో జీవిస్తాడు. రైతు కాడుపు అయినా మార్చుకుంటాడు కానీ, చావడానికైనా సిద్ధపడతాడు కానీ ఆత్మగౌరవం విషయంలో రాజీ పడడు, రాజీ పడడు, రాజీ పడడు. కానీ కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఏం మాట్లాడిండు రైతుల గురించి? ఏం మాట్లాడిండు? వ్యవసాయాన్ని గట్టెక్కించడానికి, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చడానికి, రైతులకు ఒక భరోసా కల్పించడానికి కేసీఆర్ గారు రైతు బంధు తీసుకొస్తే ఆ పథకాన్ని మీరు ఎందుకు కొనసాగిస్తలేరు, మా రైతు బంధు ఎందుకు ఇస్తలేరని రైతులు ప్రశ్నిస్తే ఈ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏమన్నాడు స్క్రీన్ మీద? రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతాన్నాడు రైతులను, చెప్పుతో కొడతానన్న రైతన్న సోదరులను, రైతన్న రైతు మిత్రులను, రైతు సోదరిమణులను చెప్పుతో కొడతాన్నాడు. రైతులు ఊరుకుంటారా?
రైతులు ఊరుకుంటారా? ఒక్క ఇటుకతో కొడితే వంద రాళ్లతో కొట్టేటువంటి రైతాంగం మన తెలంగాణ ఉన్నది, తిరగబడుతుంది. రాబోయేటువంటి రోజుల్లో ఎన్నికల్లో తప్పకుండా రైతులంతా ఏకమైతారు, రైతు బిడ్డలు ఏకమైతారు, తిరగబడతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఇక్కడ మనం అందరం కూడా యువకులం ఉన్నాం, చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నాం. కొంతమంది ప్రైవేట్ ఉద్యోగం చేయొచ్చు, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగం చేయొచ్చు, కొంతమంది మనం జాబ్ యాస్పిరెంట్ గా ఉండొచ్చు. కానీ మనందరం మనందరం కూడా చాలా వరకు డెబ్బై ఎనభై శాతం మనం రైతు బిడ్డలం. మన తండ్రియో మన తాతనో మన ముత్తాతనో వ్యవసాయం చేసినటువంటి వాళ్ళే. మరి అటువంటి మన రైతు కుటుంబాలను, రైతు బిడ్డలను అవమానపరిస్తే తప్పకుండా దానికి ధీటైనటువంటి సమాధానం చెప్పాల్సిందే. ఆయన చెప్పుతో కొడితే మన ఓటుతో దెబ్బ కొడదామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా పిలిపిస్తా ఉన్నాం. మిత్రులారా, నిన్న మొన్న నేను ఒక మీటింగ్ లో మాట్లాడుతూ ఉంటే ఒక ఆయన లేచి నన్ను అడిగిండు, నువ్వు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నావు కదా, నువ్వేమిస్తావు అని అడిగిండు. ఎన్నికల ముందు నువ్వేమిస్తావు అని అడిగిండు. నేను నిజాయితీగా పనిచేసిన, నేను ఒక్క రూపాయి కూడా ఎక్రమంగా ఎక్కడా కూడా అక్రమంగా సంపాదించలే, కాబట్టి నాకు ఇవ్వడానికి ఏమీ లేదు. కానీ ఎమ్మెల్సీగా గెలిస్తే ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా నాకు వచ్చేటువంటి మొత్తం గౌరవ వేతనాన్ని ఈ విద్యార్థుల కోసం, నిరుద్యోగుల కోసము విద్యార్థి నిరుద్యోగ సంక్షేమ నిధిని ఏర్పాటు చేసి ఆ డబ్బును కూడా మొత్తం దీనికి అందిస్తా. పేద విద్యార్థులకు, నిరుద్యోగ యువతకు వాళ్ళ బుక్కులు కొనుక్కోవడానికి, వాళ్ళ కోచింగ్ పోవడానికి ఉపయోగిస్తా అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. రేపు ఒకవేళ నేను ఎమ్మెల్సీ గెలిస్తే తప్పకుండా గెలుస్తా, నాకు నమ్మకం ఉంది. ఒకవేళ గెలిచి గెలిస్తే గెలిచిన తర్వాత ఈ ఇల్లందులో హరిప్రియ అక్కకు కూడా నేను తోడుంటా, ఇక్కడ ఉన్నటువంటి లైబ్రరీలను కూడా నేను డెవలప్ చేస్తా, ఇక్కడ ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను ఆదుకోవడానికి నా వంతు సహకారం చేస్తా, ఎమ్మెల్సీ ఫండ్ను ఎంతో కొంత ఇల్లందు కూడా ఖర్చు పెడతా, మిమ్మల్ని ఆదుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ సభలో చాలా మంది పెద్దలు ఉన్నారు. మన అభిమాన నాయకుడు కేటీఆర్ గారు రాబోతున్నారు. సత్యవతి అక్క చాలా కష్టాల నుంచి ఎదిగినటువంటి ఒక అక్క, మనకు ఒక తల్లి లాంటిది, వారు కూడా మీకు సందేశం ఇస్తారు. అదేవిధంగా మన ఆర్ఎస్ ప్రవీణ్ గారి గురించి మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ వ్యాప్తంగా ఏ గ్రామానికి వెళ్ళినా వారికంటూ ఫ్యాన్స్ ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు, ఒక కల్ట్ ఫాలోయింగ్ ఉన్నటువంటి నాయకుడు వారు. వారు అలాంటి గొప్ప గొప్ప వ్యక్తి, గొప్ప నాయకుడు, ఒక గొప్ప సివిల్ సర్వెంట్. మరి మన ప్రచారానికి రావడం, మన బీఆర్ఎస్ ప్రచారానికి రావడం, ఎమ్మెల్సీ ప్రచారానికి రావడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మన రేగా కాంతారావు అన్న కూడా ఈ ఎమ్మెల్సీ ప్రక్రియ ప్రారంభమైన పంచులు కూడా నన్ను వేలు బట్టి నడిపించిండు, చాలా చోట్లకు తీసుకెళ్లాడు, చాలా ఇన్స్టిట్యూషన్స్ తీసుకెళ్ళాడు, ఎన్నో ఏర్పాట్లు చేస్తున్నాడు. తప్పకుండా నాకు నమ్మకం ఉంది, ఈ నాయకత్వంలో ఇల్లందులో భారీ మెజార్టీ రాబోతున్నది, భారీ మెజార్టీ రాబోతున్నది. తప్ప.